జనగామ జిల్లా లింగాల ఘనపురం మండలంలోని సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం జీడికల్ శ్రీ వీరాచల సీతారామచంద్ర స్వామి వారికి బ్రహ్మోత్సవాలలో భక్తులు సమర్పించిన కానుకలను బుధవారం ఆలయ ఈవో వంశీ ఆధ్వర్యంలో భువనగిరి దేవాదాయ ఇన్స్పెక్టర్ వెంకటలక్ష్మి పర్యవేక్షణలో లెక్కించారు. నగదు రూపంలో రెండు లక్షల డెబ్బై ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, వస్తు రూపంలో బంగారం, వెండి ఉయ్యాలలు, కండ్లు, నామాలు, కోరమీసాలు మిల్లీగ్రాముల రూపంలో వచ్చిన సందర్భంగా వాటిని హుండీలోనే యథావిధిగా భద్రపరిచినట్లు తెలిపారు. ముందుగా ఆలయ ఆవరణలో కొబ్బరికాయలు అమ్ముకున్నటకు నిర్వహించిన వేలంపాట ద్వారా రెండు లక్షల పదివేల ఆదాయం సమకూరినట్లు తెలిపారు. గత సంవత్సరం కంటే కొబ్బరికాయల వేలం ద్వారా ఎనిమిది వేల రూపాయలు, హుండీ ద్వారా నలభై మూడు వేల ఐదు వందల నలభై తొమ్మిది అదనంగా సమకూరినట్లు ఈవో తెలిపారు. కార్యక్రమంలో హుండీ పర్యవేక్షణ అధికారి, ఆలయ అధికారులు, దేవాలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ ఏలే నరసింహమూర్తి, కమిటీ సభ్యులు శరభారెడ్డి, అబ్బాటి బచ్చిరెడ్డి, శ్రీధర్ రెడ్డి, వెంకన్నలు, వెంకటేశ్వర శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సేవా సమితి సభ్యులు, దేవాలయ అర్చకులు భార్గవాచార్యులు, కృష్ణమాచార్యులు, పోలీస్ సిబ్బంది, జనగామ ఉప్పలమ్మ దేవాలయ ఈవో కె రాములు, ఆలయ సిబ్బంది భరత్, మల్లేష్, శంకర్, రమేష్, వసంత తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వీరాచల జీడికల్ రామచంద్ర స్వామి పండగ, కరోనా పండగ బాగా జరిగింది. ఇరవై పద్నాలుగు తారీఖు నుండి ఇప్పటి వరకు ఇరవై ఏడు తారీఖు వరకు బాగా జరిగింది. భక్తులు కూడా బాగా వచ్చారు. ఈసారి పోయినసారి కంటే ఈసారి కూడా చాలా అద్భుతంగా జరిగి పబ్లిక్ కూడా జనాలకు మంచి సేవ అందించడం జరిగింది. దీనికి నాతో పాటు మా సిబ్బంది, నాతో పాటు మా డైరెక్టర్లు, ఇన్స్పెక్టర్ గారు అందరూ సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీ రామచంద్ర స్వామి టెంపుల్ జీడికల్ లింగాల ఘనపూర్ లింగాల ఘనపూర్ మండలం, జనగాం జిల్లా నందు స్వామివారి స్వామివారి బ్రహ్మోత్సవం జరిగింది జరగడం జరిగింది. తేదీ పద్నాలుగు నుంచి ఇరవై ఏడు తారీఖు వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు పద్నాలుగు వరకు జరిగాయి. తేదీ నాలుగో తారీఖున ఈరోజు అనగా హుండీ విప్పడం జరిగింది. ఆ హుండీ ద్వారా రెండు లక్షల డెబ్బై ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు రావడం జరిగింది. మనకు గతంలో గత గత సంవత్సరం హుండీ ద్వారా రెండు లక్షల ముప్పై మూడు వేల చిల్లర రావడం జరిగింది. గతంతో పోలిస్తే నలభై ఐదు వేలు దాకా ఇన్కమ్ పెరగడం జరిగింది. ఇట్టి హుండీ కార్యక్రమంలో దేవాలయ ఇన్స్పెక్టర్ భువనగిరి ఇన్స్పెక్టర్ శ్రీ వెంకటలక్ష్మి గారు, దేవాలయ చైర్మన్ ఎన్ఎం మూర్తి గారు, దేవాలయ కమిటీ మెంబర్స్ మన డైరెక్టర్లు పాల్గొనడం జరిగింది. ఇట్టి హుండీలు మొత్తం హుండీలు తొమ్మిది తొమ్మిది హుండీలు ఇప్పడం జరిగింది. ఇట్టి అమౌంట్ మీకు ఇప్పుడే చెప్పడం జరిగింది. కావున కావున తెలంగాణ.